UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Harish Shankar లాంటి director, I will bring that topic directly. Harish Shankar లాంటి డైరెక్టర్ ఆల్రెడీ అక్కడ ఆడే సినిమా, అందరూ చూసేసిన సినిమాని విత్ ఆల్ the confidence రవితేజతో మళ్ళీ తను హిట్ కొట్టగలను అని ప్రొడ్యూసర్ని ఒప్పించి మరీ తీసిన సినిమా మిస్టర్ బచ్చన్. ఫైనల్ గా వచ్చేసరికి ఏమైంది? It ended up as a disaster. అంటే మీరు అన్నదానికి చెప్తున్నాను, ఎవ్రీబడి బిలీవ్స్ it.
So ఇప్పుడు ఇక్కడ అంటే నేను I don't want talk specific about the project అండి. కాకపోతే ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ఏ డైరెక్టర్ కూడా కావాలని ఫ్లాప్ తీయడు కదా, తీయడు.
తీయడండి.
వన్ ఇంకోటి, ఇప్పుడు బిగ్ బడ్జెట్ ఫిల్మ్స్తో ఇంకొక ప్రాబ్లం ఏమొచ్చిందంటే, ప్రతి ఒక్కడు ఎంత ఎక్కువ ఖర్చు పెడితే నా సినిమాకి అంతమంది వస్తారు అని ఒక మైండ్ సెట్లో వచ్చారు.
ఎస్. ఈ పాన్ ఇండియా అన్నది ఒకటి.
అదొకటి. అదే ఇప్పుడు ఎందుకు అది కూడా తప్పేందుకు? ఇప్పుడు కార్తికేయ 2 ఆడేసి, మన తెలుగు డబ్బింగ్ సినిమాలు బాహుబలి అప్పర్ లిమిట్ అనుకుంటే కార్తికేయ ఆడేసి, కన్నడ సినిమా కాంతార ఆడేస్తే మీరు కూడా ఎందుకు అనుకోరు పాన్ ఇండియా అని? ఎందుకు అనుకోకూడదు అంటున్నా.
ఎందుకు అనుకో?
అది అది అందరూ తప్పేం లేదు కదా.
ఎస్ ఎస్
హిట్ అవుతుందా లేదా అది వేరు, అందరూ అవుతుంది అనుకునే వెళ్తారు.
అవునండి. బట్ దీనికి
సో ఇప్పుడు ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, ఇప్పుడు అనుకుని తీరు. కాకపోతే ఏమవుతుందంటే, మీరు డెసిషన్ చెప్పాను కదా, ఏ రోజైతే మీరు డెసిషన్ తీసుకుంటారో, నేను ఊరికని హరీష్ తోటి నేను అన్నాను సరదాగా, ఇప్పుడు పాజిటివ్ పాయింట్స్ అన్నీ ఏంటి, హీరోయిన్ చాలా బాగుంది, నువ్వు టేకింగ్ బాగుంది, పాటలు బాగున్నాయి, ఇది బాగుంది. రైడ్ అనేది సరిగ్గా దానికి ఇంజస్టిస్ చేశారని విన్నా, నేను చూడలేదు సినిమా, రైడ్ అనే సినిమాకి
జరిగింది.
అప్పుడు ఒక విధంగా చూస్తే నువ్వు రైడ్కి అన్యాయం చేసావు అనొచ్చు, కానీ నా ఉద్దేశంలో రైడ్ నీకు అన్యాయం చేసింది.
అది ఒక వర్మగారు చెప్పగలరు.
ఎందుకంటే కాదు, నా పాయింట్ ఏంటంటే, ఇప్పుడు తను సూపర్ హిట్ సర్దార్ గబ్బర్ సింగ్ తీసాడు, దాంట్లో కూడా తను ఏం మార్చాడు దబాంగ్ నుంచి, కానీ దబాంగ్ సారీ సర్దార్ గబ్బర్ సింగ్, గబ్బర్ సింగ్, సారీ గబ్బర్ సింగ్, గబ్బర్ దాంట్లో కూడా మార్చాడు ఇది దబాంగ్ నుంచి.
అవును. గబ్బర్ సింగ్, సర్దార్ గబ్బర్ సింగ్, గబ్బర్ సింగ్. అవును, బాగా మార్చాడు, బాగా మార్చాడు.
కానీ అక్కడ అది మసాలా ఫిల్మ్, ఇది మసాలా ఫిల్మ్, దాంట్లో ఏదో అయిపోయింది. అప్పుడు నేనేమన్నానంటే, నువ్వు అసలు రైడ్ అనేది పట్టించుకోకుండా, రైడ్ అనే టాపిక్ పక్కన పెట్టేసి నువ్వు మిరపకాయ సీక్వెల్ కాకరకాయని తీసావు అనుకో, ఇదే హీరోయిన్ అదే రవితేజ అన్ని ఫుల్ ఎంటర్టైన్మెంట్ మసాలా ఉంటే chances of that being a hit are more than this అని చెప్పా. కానీ తను ఏ రోజైతే సినిమా స్టార్ట్ అవ్వక ముందు నాకు చెప్తే, నేను ఇలా చెప్తే తనకి ఇంకా ఒక ఇది ఉంది, తను అప్పుడు అనుకున్నాడు.
అవును,
అంటే దాని వల్ల నేను ఎక్స్పర్ట్ అని కాదు, నేను అలాంటి మిస్టేక్స్ చాలా చాలా హరీష్ కన్నా చాలా ఎక్కువ చేశాను.
అవును.
సో ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే, మీరు ఏ రోజైతే ఆ డిసిషన్ తీసుకున్నారో, ఫండమెంటల్ ఆరిజిన్ ఆఫ్ the పిక్చర్లో ఉంటుంది మిస్టేక్ ఎప్పుడైనా. కానీ అప్పుడే మిస్టేక్ అని తెలియదు.
విశ్వప్రసాద్ గారు నా ఇంటర్వ్యూలో అదే చెప్పారు. ఏం చెప్పారంటే, అసలు బిగినింగ్ లోనే మిస్టేక్ జరిగిందండి అని చెప్పి ఆయన he admitted that.
అక్కడ ప్రాబ్లం ఏంటంటే, బిగినింగ్ లో మిస్టేక్ అని తెలిస్తే చేయరు కదా.
కానీ అప్పుడు తెలియదు.
అప్పుడు తెలియదు. అది చెప్పింది నేను.
అప్పుడు తెలియదు సార్. అంటే ఇందులోని హీరో అనే ఒక ఆస్పెక్ట్ ని కొంతమంది technicians, whether you call him a fight master or a choreographer or art director, whoever, వాళ్ళు హీరో అనే ఒక పాయింట్ ని కార్డుగా వాడుతున్నారా ప్రొడ్యూసర్స్ మీద? బట్ ప్రొడ్యూసర్స్ కి ఎక్కడ మరి సేవ్ ఉంటుంది?
Everybody tries to exploit. A business లో అయినా మీరు మీకున్న అవసరం బట్టి, మీకున్న మెంటల్ స్టేట్ బట్టి వాళ్ళు ఆపర్చునిటీ తీసుకుంటారు. అది హ్యూమన్ నేచర్, అది అందులో ఏమీ తప్పలేదు.
ఓకే.
అప్పుడు మీకు బిజినెస్ తెలియదని మీరు అర్థం చేసుకోవాలి. బిజినెస్ తెలియకుండా ఎందుకు వస్తున్నారు మీరు అప్పుడు? అప్పుడు ఏంటి, అప్పుడు దాన్ని ఏమంటారంటే ఆపర్చునిటీ కాస్ట్ అంటారు. ఎందుకంటే అంటే డబ్బులు ఉన్నాయి. ఇప్పుడు ఒకటి దగ్గర ఒక 10 కోట్లు అనుకోండి, 10 కోట్లు సినిమా తీస్తే 10 కోట్లు పోతే ఆరిపోతాడు. ఆడి దగ్గర 100 కోట్లు ఉంటే ఇంకా 90 ఉన్నాయి కదా, పర్లేదు కదా. You know? అప్పుడు అతని కెపాసిటీ బట్టి తీసుకుంటున్నాడు మిస్టేక్.
మిస్టేక్ కాస్ట్ అది.
మిస్టేక్ కాస్ట్ అది. It's also called opportunity cost.
Opportunity cost, of course.
ఇప్పుడు మీరు ఒక పెద్ద కెమెరామ్యాన్ తీసుకొచ్చారు. పెద్ద కెమెరామ్యాన్ మీరు కోట్లు ఇచ్చి తీసుకొస్తే, వాడు పెద్ద కెమెరా నిరూపించుకోవడానికి ఆడు ఇంకా ఇన్ని లైట్లు కావాలి, అది కావాలి, ఇది కావాలి అన్నీ చెప్తాడు. అది
ఫారిన్ నుంచి ఏవో లైట్లు కావాలంటాడు. దాని
ఆ లైట్లు కావాలంటాడు, ఆ ఫలానా వెండర్ దగ్గరే కావాలంటాడు, ఆడి నా గ్రిప్కి ఎంత ఇవ్వాలి, ఆడికి అంత ఇవ్వాలి అన్ని చేస్తాడు. ప్రోరేటా పెడతాడు, ఇది పెడతాడు, అది పెడతాడు. అవన్నీ పెట్టకపోతే పెద్ద కెమెరామెన్ అవుతాడు అంటున్నాడు. మీరు ఆడికి రెమ్యూనరేషన్ ఇచ్చాక ఆడొచ్చి మీ ఇష్టం వచ్చిన ఒక రెండు రేట్లు ఉంది సార్ అంత చేస్తానంటే మీకే అది ఏమో ఈడే కెమెరామెన్ అనుకుంటారు మీరు. ఆడు ఎంత ఎక్కువ ఖర్చు పెడితే అంత గొప్ప కెమెరామ్యాన్ అని మీకు ఫీలింగ్ వస్తుంది ఫస్ట్.
కరెక్ట్.
Yeah.
అంటే ఈ ప్రొడ్యూసర్ దగ్గర ఉన్న ఈ వల్నరబిలిటీయే అసలు.
ప్రొడ్యూసర్ కాదు, పెద్ద సినిమాలో ప్రొడ్యూసర్ చాలా అసలు మినిమం సే ఉంటుంది. It is about the director and hero. కానీ ఏంటి, మీరు ఎంత ఖర్చు పెట్టమంటే అంత పెడతానని చెప్తాడు, అది అక్కడి నుంచి వస్తుంది అది.
ప్రొడ్యూసర్
మీరు డబ్బులు ఖర్చు పెట్ట మీ దగ్గర కెపాసిటీ ఉందా?
గురించి వర్రీ కాకండి.
అది పెద్ద సినిమాలో మోస్ట్ ఆఫ్ the time వాళ్ళు అసోసియేషన్ కోసం చేస్తారు, వాళ్ళ పేరు కోసం. వాడికి బిజినెస్ క్యాలిక్యులేషన్ అనేది ఎవరు పక్కన వాళ్ళు ఎవరో చెప్పొచ్చు. లేకపోతే రాజమౌళి సినిమా అంతా ఆడింది కదా, 2000 కోట్లు అంటే మన 500 మా కూడా ఆడదా?
1000 కూడా ఆడదా అనుకుంటే బాగానే ఉంటుంది తినడానికి. దాని తర్వాత ఇప్పుడు వాడి దగ్గర డబ్బు ఉందా లేదా అనేది పాయింట్.
అంటే ఇప్పుడు రాజమౌళి వల్ల ఇండస్ట్రీకి మంచి జరిగిందా చెడు జరిగిందా sir?
Sir, first of all industry అనేది ఉండదండి. ఇండస్ట్రీ అనేది మీడియా టర్మ్ అది.
ఓకే.
అందరూ ఎవరెవరి కంపెనీలు ఎవరెవరి సినిమాలు వాళ్ళే, అందరూ కంబైన్డ్గా ఇండస్ట్రీ కోసం ఎవరు చేయరు కదా, ఎవరు చేయరు.
అవును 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 అవును.
సో అక్కడ ఏమవుతుందంటే రాజమౌళి మూలాన ఒక ఎక్స్ట్రాడినరీ బెనిఫిట్ ఏం జరిగింది, ఒకటి అఫ్కోర్స్ తెలుగు సినిమాకి ఇంత లెవెల్ ఉండొచ్చు, బ్రహ్మాండంగా ఉంటే ఇంత బ్రహ్మాండంగా కలెక్షన్స్ వస్తాయనేది ఒకటి ప్రూవ్ చేసాడు, ఒక బెంచ్ మార్క్ అది.
ఎస్.
ఇప్పుడు ఇదేమైందంటే చాలా రివర్స్ ఎఫెక్ట్లో ప్రొడ్యూసర్లు చాలా మంది నాశనం అయిపోయారు రాజమౌళి వల్ల. ఇంత డబ్బులు ఖర్చు పెట్టేసి 200-300 కోట్లు పెట్టి. అలాంటప్పుడు రాజమౌళిని ఒక విధంగా బ్లేమ్ చేయొచ్చు, రాజమౌళి డైరెక్ట్గా చేయకపోయినా బ్లేమ్ చేయొచ్చు. కానీ నేనేమంటానంటే రాజమౌళి ఒక ఎక్స్ట్రాడినరీ చారిటబుల్ థింగ్ చేశాడు దాని వల్ల. ఎందుకు చారిటబుల్ థింగ్ అంటే, మన సినిమాలో ప్రొడ్యూసర్కి డబ్బులు పోయినాయి అంటాం, డబ్బులు ఎక్కడ పోయినాయి? ఎక్కడికి పోలా, వేరే వాళ్ళ జేబులోకి వెళ్ళి. అది టెక్నీషియన్స్ అవ్వచ్చు, యాక్టర్స్ అవ్వచ్చు, వర్కర్స్ అవ్వచ్చు, various things associated with ecosystem of the ఫిల్మ్స్లో వాళ్ళందరి జేబుల్లోకి ట్రాన్స్ఫర్ అయింది, పోయింది ఇది ఒక్కడికే. అప్పుడు ఏంటి, రాజమౌళి తనకు తెలియకుండానే చాలా మందికి ఎక్కువ డబ్బులు వచ్చేలాగా చేసాడు. అప్పుడు ఇండస్ట్రీ ఏం పోలా, ఇండస్ట్రీలో డబ్బులు ఎక్కడికి పోవు, ప్రొడ్యూసర్లు వస్తానే ఉంటారు. నేను 1990 నుంచి అంటున్నా, ఇన్ని ఫ్లాప్లు అయిపోతే ప్రొడ్యూసర్లు రారు, అప్పుడు ఇండస్ట్రీ ఉండదు, అదేమి జరగదు ఇప్పుడు. ఎందుకంటే as long as the market is there, the production producers will be there.
Yes sir.
జనాలు టిక్కెట్లు కొంటున్న వరకు ప్రొడ్యూసర్లు రాకుండా ఉండరు.
అవునండి. అంటే ఈ మధ్య కొత్త
అప్పుడేంటి కాదు, ఇప్పుడు చూడండి మీరు, ఇది అర్థమైతే లేదు నేను చెప్పేది. ఏ ప్రొడ్యూసర్ అయినా అది ఫెయిల్ అయ్యి డబ్బులు పోతే ఆ డబ్బులు వేరే వాళ్ళ జేబుల్లోకి వెళ్ళి, సో అది redistribution of wealth, it's very big thing in democracy, capitalism.
అదే కార్ల్ Marks మాట ఉంది కదా, సంపద పంపిణీ జరగాలి.
Capitalism సంపద పంపిణీ. సో అప్పుడు రాజమౌళి తనకు తెలియకుండానే చారిటీ కూడా చేశాడు.
బట్
అంటే బాగా డబ్బులు అంది వాళ్ళందరి దగ్గర ఏమంటారు దాన్ని, అన్ని డబ్బులు కూడబెట్టుకుని ఉన్నవాళ్ళని వాళ్ళతోటి వేరే వేరే వాళ్ళకి ఇప్పించాడు.
దగ్గరుండి
యా, దగ్గర ఉండి కదా, దూరంగా ఉండి. యా,
తర్వాత ఇప్పుడు రాజమౌళి గారి స్కూల్లో ఒక్కొక్క హీరోని తీసుకుంటే వాళ్ళు ఇయర్స్ టుగెదర్ బ్లాక్ అవుతున్నారు sir. That is the biggest complaint on him prevailing in the film industry.
అంటే ఎవరి అసలు ఫర్ సినిమా అనేది రాజమౌళి డెసిషన్, ఎవరైతే హీరో చేస్తారో తన డెసిషన్.
తన decision.
వీళ్ళందరూ ఎవరు, వీళ్ళు ఎవరు? ఇప్పుడు Rajamouli is not obligated to them, the hero is not obligated to them.
They are not obligated to Rajamouli. Yes,
Who the hell are they to complain? And their intention is to maybe create 10 times bigger than Bahubali.
బాహుబలి చేసిన సర్వీస్ ఎవరు దాన్ని కాదన్నారు కదా.
ఎవరు?
దానికి is going to take another leap.
Indisputable factor.
Another leap తీసుకుంటాడు.
లీప్ తీసుకు
ఆ లీప్ కోసం తను తన హీరో తన టైము, తన ఎఫర్ట్ అంతా ఇస్తున్నాడు రాజమౌళి మీద నమ్మకంతో. ఇంక వేరే వాళ్ళకి ఎందుకు నొప్పి?
చాలా చోట్ల ఇది ఒక డిస్కషన్ అండి. కొన్ని ఆఫీసుల్లో హీరోలు దొరకకుండా చేస్తాడు, పట్టుకున్నాడంటే 3-4 ఏళ్ళు వదలడు.
వీళ్ళందరూ పని లేని వాళ్ళు సార్.
పని
అంటే వాళ్ళకి రాజమౌళి వాళ్ళ గురించి మాట్లాడే అంత సెన్స్ ఉంటుందని నేను అనుకోవట్లేదు.